హైదరాబాద్లో అదృశ్యమైన నలుగురు విద్యార్థుల ఆచూకీ ఇంకా లభించలేదు. అంబర్పేట్ ప్రేమ్ నగర్కు చెందిన నలుగురు విద్యార్థులు అజ్మత్, తేజ్నాథ్ రెడ్డి, నితేష్ చౌదరి, హర్షవర్ధన్ మూడు రోజుల క్రితం ఇళ్లలో నుంచి వెళ్లిపోయారు. బుధవారం రాత్రి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లోని సీసీ కెమెరా ఫుటేజ్లో నలుగురు విద్యార్థులు కనిపించారు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్లారో సీసీ కెమెరాలో కనిపించలేదు. మూడు రోజులైనా తమ పిల్లల ఆచూకీ తెలియకపోవడంతో తల్లిదండ్రులు టెన్షన్ పడుతున్నారు. నలుగురు విద్యార్థులు ఎక్కడికి వెళ్లారో కనిపెట్టి వారిని తల్లిదండ్రులకు అప్పగించేందుకు పోలీసులు యత్నిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
అంబర్పేట ప్రేమనగర్ నుండి ఎనిమిదవ తరగతి చదువుతున్న నలుగురు విద్యార్థులు వెళ్లి ఇవాళకి రెండు రోజులు కావస్తుంది. ఇప్పటి వరకు కూడా ఆ చిన్నారులకు సంబంధించిన ఆచూకీ మాత్రం లభించలేదు. దీంతో వాళ్ళ తల్లిదండ్రుల్లో ఆందోళన కనబడుతుంది, తమ పిల్లలు ఎక్కడికి వెళ్లారన్న దానికి సంబంధించి. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి మదర్ ఉన్నారు, ఆ నలుగురు పిల్లలు ఒకరు మదర్. ఏంటమ్మా, ఎప్పుడు మీ పిల్లలు వెళ్ళారు, అసలు ఎందుకు వెళ్ళారు, ఈ నలుగురు పిల్లలు ఏంటి అసలు?
అంటే ఎగ్జామ్ ఉన్నాయి ఏమన్నా ఎగ్జామ్ రాసిరంట, మరి మాకు అవన్నీ తెలియదు. సాయంత్రమే స్కూల్ నుంచి వెళ్ళి స్టడీ అవర్ ఉంటుంది ఫైవ్కు, ఆ స్టడీ అవర్ చూసుకొని వస్తారని మేము అనుకున్నాం. సిక్స్ అయిపోయింది, ఇంతవరకు రాలేము. మేము చూసినాం, అంత అంతవరకు చూసినాం, ఇంకా రాలేదని చూసే వరకు బాబు మా ఆయన మా ఆయన ఎప్పటి నుంచో డ్యూటీ నుంచి వచ్చేసారండి. ఆయన ఇంకా బాబు ఇంకా బాబు ఇంకా రాలేదని చూసే వరకు గేట్ లాక్ ఉంది. ఫోన్లు కూడా చేశారు నాకు, బాబు వచ్చారా వచ్చారంటే బాబు ఇంతవరకు రాలేదంటే అంతా చూసి కూడా మా బాబు మా ఆయన మా పక్కన మా పిల్లలందరూ స్కూల్ పిల్లలు వాళ్ళు కూడా వాళ్ళు కూడా చూశారు అన్నమాట. అయితే లేరు, ఎటు చూసినా కానీ అంత అంతా తిరిగిరు. ఇక రాత్రంతా మా ఆయన కూడా అక్కడనే మొత్తం తిరిగారు. తిరిగినాక ఇక వెళ్ళారు. వెళ్ళి చూసి పోలీసు కంప్లీట్ ఇస్తామని ఇక వెళ్ళారు అండి. సీసీ కెమెరా చెక్ చేస్తే బాబు నలుగురు ఉన్నారు అన్న
ఎక్కడ
మన రైల్వే స్టేషన్
రైల్వే స్టేషన్.
దొరకంగానే మా బాబు చూపెట్టారు నాకు. స్కూల్ డ్రెస్ లేదు, వాళ్ళు సివిల్ డ్రెస్ అందులో ఉన్నారన్నమాట. చూపెడితే ఇక మన బాబు అని అన్నారు.
స్కూల్లో ఏమన్నా అయిందమ్మా ఇష్యూ? ఎవరన్నా టీచర్స్ తిట్టడం కానీ లేదా ఇంట్లో ఏమన్నా తిట్టడం కానీ? ఎందుకంటే నలుగురు పిల్లలు ఒకేసారి వెళ్ళారు కదా.
మేము మేము బాబు మార్నింగ్ లేచి ఇంత లంచ్ చేసి వెళ్ళిపోయారండి. కానీ ఏ అంతవరకు మాకు బాబు ఏం అంత ఏం చేయలే.
స్కూల్లో ఏదో కాపీ కొట్టారు, టీచర్లు తిట్టారు, మిమ్మల్ని కూడా పిలిపించారు, అందుకే వెళ్ళారని చెప్తున్నారు, కరెక్టేనా అది?
స్కూల్లో కాపీ కొట్టారని అన్నారు. కానీ ప్రిన్సిపల్ మ్యామ్ మా అడిగిన కూడా సరే తీ మేడం రాపిస్తామంటే సరే తీ మా బాబుని మాట్లాడు మాట్లాడిపోయినాడు కింద దిగండి మాట్లాడతామంటే అన్న వద్దు మేడం వెళ్ళిపోని మేము సరే తీ మేము ఎగ్జామ్ రాపిస్తామని అన్నారు. ఈ పిల్లలతోటి వెళ్ళిపోతాడని తెలియదు మాకు.
ఇంట్లోంచి ఏమన్నా తీసుకెళ్లారా డబ్బులు కానీ ఏమన్నా?
ఇంట్లో డబ్బులు ఏం లేవు, మేము ఇయ్యమండి పిల్లలకు డబ్బులు. మా మా అబ్బాయికి అస్సలు ఏమి అయ్యో
మిగతా వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్తున్నారు? వాళ్ళతో మాట్లాడారా ఏమన్నా ఆ పిల్లల పేరెంట్స్ తోటి మీరు?
లేదండి, మేము నేను ఇంట్లోనే మా బాబు గురించి ఆలోచిస్తే ఈ పరిస్థితిలో ఉన్నా కానీ మా బాబు తొందరగా రావాలి. మా పిల్లల్ని చాలా జాగ్రత్త చూస్తాం మా అబ్బాయిని, కానీ ఇట్లా చేస్తారని తెలియదు.
ఇది ప్రస్తుతం అజ్మత్ అలీకి సంబంధించిన తల్లి చెప్తూ ఉన్నారు. ఈ ఈ ఘటనకు సంబంధించిన అంటే నలుగురు పిల్లలు పారిపోయిన దానికి సంబంధించిన దాంట్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో నలుగురు పిల్లల్ని అయితే గుర్తించడం జరిగింది. కానీ వాళ్ళు ఆ రైల్వే స్టేషన్ నుండి ఎటువైపు వెళ్లారు అనేది మాత్రం ఇప్పటి వరకు కూడా గుర్తించలేకపోయారు. నాలుగు టీంలను ఏర్పాటు చేసి వీళ్ళని గుర్తించేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తున్న ఆ నలుగురు పిల్లలకు సంబంధించిన ఆచూకీ ఎవరైనా గుర్తించినా వెంటనే అంబర్పేట్ పోలీసులకు సమాచారం అందించాలి, లేదా డయల్ హండ్రెడ్ కైనా సరే సమాచారం అందించాలనేది ప్రస్తుతం వాళ్ళ కుటుంబ సభ్యులు కోరుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కెమెరా విశ్వపాల్తో రాధాకృష్ణ, NTV హైదరాబాద్.